ఫస్ట్ ఉండదు కదా. అరే నేను నాకు ఆఫీస్ ఉంది, పోవాలి, నేను వర్క్ చేసుకోవాలి.
ఆఫీసర్
లేదంటే ఆఫీస్ కాడికి పోండి.
ఆఫీసర్ ఇన్స్ట్రక్షన్స్ అండి.
ఆ?
ఆఫీసర్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి.
కాదు, నా నా పని నేను నేను నాకు ఇప్పుడు గ్రీవెన్స్ ఉంటుంది పబ్లిక్ది, నేను పోవాలి కదా. ఇప్పుడు ఆ- ఆ కార్యక్రమం ఉంటుంది మధ్యాహ్నం కదా, ఇప్పుడు ఎందుకు హడావిడి చేస్తున్నా? ఆ?
ఈ రెండు పాసిబిలిటీస్ అన్ని పైనుంచి వచ్చినాయి. కానీ ఏంటంటే ఇది మీ మీ- మీ ఫ్లెక్సిబిలిటీగా
ఇప్పుడు నేనేమంటున్నా, మీకు పై మీ మీకు పై వాళ్ళు ఉండొచ్చు, నాకెవరు పై వాళ్ళు లేరు.
లే మీ మీ ఫ్లెక్సిబిలిటీగా మీకు ఇట్లా హౌస్ అరెస్ట్ మీతో పాటుగా అంటే ఓకే, అంటే మీరు ఇక్కడే ఉంటారు అంటే ఓకే, మేము ఇక్కడే ఉంటాం.
ఉం.
లేదు,
ఆ, నే- నేనేమంటున్నా, మీది కమ్యూనిటీలో ఉంటే నేను ఒప్పుకోను, కమ్యూనిటీ బయట ఉండండి. ఈ కమ్యూనిటీలో ఉంటే నేను ఒప్పుకోను, ఎందుకంటే మిగతా నాతో పాటు చాలా మంది ఫ్లాట్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళు నేనేమంటున్నా, మీ మీరు ఇక్కడ ఉండ చిన్న చిన్న పిల్లలు ఉంటారు, వాళ్ళు ఎందుకు వచ్చినారు అని అంటారు.
ఎవరికి ఇబ్బంది కలిగిస్తాం, ఇబ్బంది లేదు. నాకు
కాబట్టి మీరు బయటికి వెళ్ళిపోయి ఉండండి. నేను పోవాలనుకున్నప్పుడు నేనే వస్తా, బాధ. నేను మీ ఆదేశాల మేరకు ఉండడం పోవడం కాదు, నేను పోవాలనుకుంటే నేనే వస్తా. నేను పబ్లిక్ కలిసేది ఉంటది, మీరు ఎట్లా చెప్తారు? అది
ఇలాగే సిచ్యువేషన్ బాగాలేదు కదా, మిమ్మల్ని చూసి మిమ్మల్ని చూసి కూడా ప్రొవోక్ అవుతారు కదా అక్కడ, ఏమో ఎమోషన్ అవుతారు.
సిచ్యువేషన్ బాగాలేదు. నేను నేనేమన్నా నేను ప్రొవోక్ ప్రొవోక్ చేసే మనిషిని కాదు.
ఎమోషన్ తర్వాత మళ్ళీ
మేము నేనేమంటున్నా, నేను ఇప్పుడు ఆఫీస్కు పోవాలి. నా ఆఫీస్కు పోవడానికి ఇతను ఆఫీస్కి పోవద్దని ఏదైనా అధికారి ఇన్స్ట్రక్షన్ ఇచ్చిందా?
ప్రివెంటివ్ కస్టడీ అయినా ఏమైనా జరుగుతుంది అన్నది ఆల్రెడీ నిన్న నిన్న చూశారు మీరు అక్కడ గాంధీ దగ్గర కూడా.
చీ చీ చీ. ఇప్పుడు నిన్న నిన్న నిన్నటి ఎమోషన్ ఇవాళ ఉండదు సిఏ గారు, నిన్నటి ఎమోషన్ ఇవాళ ఉండదు.
మిమ్మల్ని చూసిన తర్వాత
వాళ్ళందరం బాధలో ఉన్నాము, వాళ్ళు అందరం బాధలో ఉన్నాము, అందరం బాధలో ఉన్నాము.
ఖచ్చితంగా అందరు అందరు ఖచ్చితంగా ఉన్నారు, అట్లేం లేదన్న.
మేము నే- నేను లా అండ్ ఆర్డర్కి ఇబ్బంది కల్పించేంత దుర్మార్గమైన రాజకీయ నాయకుని కాదు. నేను బాగా చెప్తా. నేను నిన్న మీ అడిషనల్ డీసీపీ గారు sir we are very cooperating అని చెప్పినాము. వాళ్ళు చెప్తే మీరు వాళ్ళు స్టేషన్ తీసుకపోతే పోయినాము. వాళ్ళది మేము విన్నాం, మాది వాళ్ళు విన్నారు. ఇక్కడ ఇష్యూ ఏం లేదు. నా బాధ్యత ఏంది? నా నా ఆఫీస్ పోయి నేను వర్క్ చేసుకోవడం, గ్రీవెన్స్ ఆఫీస్ కాడ ఉండండి, నేనే వస్తా కూర్చుంటాను, ఆడ కూర్చోండి. ఈ కమ్యూనిటీలో ఉండడం అనేది కరెక్ట్ కాదు ఇది.
కమ్యూనిటీలో ఎవరికి ఇబ్బంది కలిగించింది
అని నేను ఏమంటున్నా, నే- నేను మా వల్ల ఎవరికి ఇబ్బంది జరగదు, కానీ ఈ కమ్యూనిటీలో మిగతా వాళ్ళు ఉంటారు, వాళ్ళు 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 డిస్టర్బ్ అవుతారు. మీరు పోయి గేటు బయట ఉండండి. ఒకవేళ నేను పోవాలనుకున్నప్పుడు రాజుగారు నేను పోవాలనుకుంటున్నాను, ఇదే నా పరిస్థితి అని చెప్తాను. నేను పోవాలనుకున్నప్పుడు నేను పీస్ఫుల్ గా నా ఇంట్లో ఉన్న తర్వాత నేను ఆఫీస్ కార్డు ఇవ్వండి, ఆడ ఆడ వెయ్యి మందిని పెట్టి ఎవడొద్దంటున్నాడు. నేను ఆఫీస్ కార్డుకి అయితే పోవాలి కదా, నేను న్యూస్ సెట్ చేసుకోవాలి కదా, నా గ్రీవెన్స్ అయితే ఉంటుంది కదా, పబ్లిక్ వస్తారు కదా.
అది నా నా విధులను మీరు ఎట్లా అడ్డుకుంటారు? నేను నేను రిప్రజెంటేటివ్, ప్రజలు నా దగ్గరికి వస్తారు, వాళ్ళని కలవాల్సిన బాధ్యత నాకు ఉంది, దాన్ని మీరు అడ్డుకోవడం తప్పులేదు.
ఒకటే పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే ల్యాండ్ ఆర్డర్ ఇష్యూలో ఒకవేళ ఏదైనా జరుగుతుంది ఇబ్బంది కూడా ప్రివెంటివ్ గా ప్రివెంటివ్ గా అన్న మీరు ఉండడం వల్ల కూడా మిమ్మల్ని చూసి ప్రొవోక్ అయ్యి అయ్యే ఛాన్సెస్ చాలా ఉంటాయి కదా.
సో మల్లన్న వల్ల ఎప్పుడు లా అండ్ ఆర్డర్ ఇష్యూ వచ్చిందో చెప్పండి. గతంలో ఏమన్నా వచ్చిందా? నేనేమంటున్నాను, నేను ఆ ఆ తరహా ఆలోచించట్లేదు, ఆ తరహా లేదు.
సో ఆ ఉద్దేశంతో చెప్తున్నాను.
పోతే ఆ కుటుంబానికి ఏదో ఒకటి సాయం చేయాలనేటువంటిది అంత- ఆ- ఆ- అంతవరకే మేము మాట్లాడుతుంది. కానీ మేమేదో దాని ద్వారా చేయాలి, ఏదో చేయాలని ఇంటెన్షన్ మాకు ఆ రోజు లేదు, ఈ రోజు లేదు, ఏ రోజు లేదు. మన మనిషి ప్రాణం పోయింది, అది ఏదైనా చేయాలని మా కమిటీలో మాట్లాడుకున్నాం, అంతవరకే. కానీ ఇంకొకటి కాదు. మేము ఏదో చేసి ఇంకా దాని ద్వారా ఆ, ఎవరిని ఇబ్బంది పెట్టే ఇంటెన్షన్ మాకు లేదు. మేము క్లియర్గా నేను నేను ఇప్పుడు పోను, నేను పది గంటల తర్వాత నేను పోవాలనుకున్నమాట వాస్తవం. ఆలోపు నేను ఆఫీస్కి పోవాలి, నేను వర్క్ చేసుకోవాలి. మీరు ఆఫీస్ కాడ ఉండండి, నాకు వెళ్ళిపోతుంది. లేకపోతే నన్ను మీరే తీసుకుపోండి నా ఆఫీస్ కాడికి పోండి, నన్ను మీరే నా ఆఫీస్ కాడికి తీసుకెళ్ళండి. పిఎస్కి ఎందుకు వస్తాను?
ప్రివెంటివ్ కస్టడీ అన్న, ప్రివెంటివ్ అరెస్ట్ అనేది అది ప్రివెంటివ్ అరెస్ట్
ఇప్పుడు నేనేమంటున్నా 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 నేను నా ఆఫీస్ కాడికి పోవాలా? ఆఫీస్ కాడికి పోయినాక నువ్వు ఏడికి పోదామంటే అడిగి పోదాం, కానీ నా వర్క్ అయితే చేసుకోవాలి కదా. నేను మీరు మాట్లాడండి అధికారులతో. సార్ ఆయన ఆఫీస్ పోతా అంటుండు సార్, మరి ఆఫీస్ దాకా అలో చేయాలని చెప్పి అని అడగండి. ఆఫీస్ మాట్లాడి చెప్పండి.
నేను మాట్లాడతాను.
నేను పోవాలనుకుంటే రాజుగారు, నేను మీ బాస్ ఆదేశం మేరకు నడవను, నా ప్రజల ఆదేశం మేరకు నడుస్తాను నేను. అమ్మా.
వేరే డిస్కస్ చేశారు,
ఉం.
వేరే డిస్కస్ చేశారు.